ఓ మా ఆవిడ నిన్ను పలకరించదురా నువ్వు ఫీల్ అవకే పలకరించదా ఎందుకు పలకరించదు నేనేం తప్పు చేసా ఉండే చూస్తా అరే అంటే మా ఆవిడ కాలేజ్ టైంలో ఒకడు బాగా ఏడిపించేవాడంట వాడు చూడడానికి అచ్చం నీలాగే ఉన్నాడంట అందుకే అలా ఎవరున్నా వాడి మీద కోపంతో పలకరించదురా నువ్వేం ఫీల్ అవకరా అవునా సర్లే అయినా కోపం నా మీద కాదుగా ఆడెవడ మీదో కదా భోజనం పెడితే తినేసి వెళ్ళిపోతాము సరే సమానంతో వీడికి వడ్డించదు ఏదో ఒకటి మేనేజ్ చేద్దాం ఒరే మా ఆవిడ వచ్చాక నీ కొడ్డించదు నేను వడ్డిస్తాను రా బాధపడకే పర్లేదురా నాకేం బాధలేదు అయినా కోపం నా మీద కాదుగా వాడెవడి మీదో నాకేం బాధలేదు నేను ఫుల్ కుమ్మేస్తాను రామ్మ రమ్మ ఒడించి ఒట్టించు ఫుల్ ఆకుల మీద ఉన్న నాకు ఊపు ఊపేస్తాను రేయ్ నాకు వట్టించింది రా మాట పడకండి తినండి ఆ తినేస్తా అమ్మా చలమ్మా వేయలేదు నాకు మర్చిపోవమ్మా అమ్మా వేయలేదు యారా రే చెల్లికి ఇంకో ఫ్లాష్ బ్యాక్ ఏమైనా ఉందా ఆ ఫ్లాష్ బ్యాక్ లో నాలా మొహన్ నాడు ఎవడన ఉన్నాడా ఏడు కొట్టించలేదేంటి ఆ అంజు సమానత్వం ప్రకారం ఒకరికి మర్యాద చేస్తానన్నావు కదా ఆ ఒక్కడికైనా కరెక్ట్ గా మర్యాద చేయాలి కదా కానీ ఇంటికి ఇద్దరు వచ్చారు కదా ఒక్కరికే మర్యాద చేస్తే అది సమానత్వం ఎలా అవుతుంది అంటే మనసు మార్చుకుని ఇద్దరికి మర్యాద చేస్తావా కాదు ఒకసారి ఒక్కరికే చేస్తా అంటే అంటే ఒకసారి ఆయనకు మర్యాద చేస్తా ఇంకొకసారి ఈయనకు మర్యాద చేస్తా ఎందుకు సమానత్వం చెల్లి కొంచెం రైస్ పెట్టమ్మా అన్నయ్య కొంచెం రైస్ పెట్టనా రైస్ వద్దమ్మా ఫస్ట్ ముక్కలేవా బాగున్నాయి చూడడానికి చెల్లి రైస్ పెట్టమ్మా అంజు

ఊర్లో కొబ్బరి చెప్పులు అమ్ముకున్న తోడు ఉంటాడు తీసుకొచ్చాను చూడు నాదిరా తప్పస్తు పని మానుకొని వచ్చాను చూడు నా అది తప్పు కూడా దీన్ని దిక్కుని చూడు చెప్తారా టికెట్ దిగిపోతే నేను ఊరికి వెళ్ళొస్తాను హైదరాబాద్ లో ఫ్రెండ్ ఉన్నాడు కదా నేరం మీ ఇంటికి వచ్చాను రా అదిరా నేను చేసిన తప్పు మర్యాదగా టికెట్ ఎలా ఉంది నా సమానత్వం Ha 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 ha